రేయ్, ఈ ఊరు చాలా డేంజర్ అంటరా.
హే బొక్క, మనం దిగాక ఏ డేంజర్ రా?
ఏ ఊరు తమ్ముడు?
మాది వైజాగ్ అన్నా.
ఎక్కడికి వెళ్ళాలి?
అరసాడనయ్యా.
అరసాడా? తమ్ముడు జాగ్రత్త.
ఒసే.
ఏదో బేరంలా ఉంది గురు. ఏటి తమ్ముడు, ఎక్కడి నుంచి వచ్చారు ఏటి? ఎప్పుడు చూడలేదు మిమ్మల్ని ఇక్కడ.
పట్నం నుంచి వచ్చామన్నా.
ఏటి ఎక్కడికి వెళ్ళాలి ఏటి?
అరసాడు వెళ్ళాలన్నా.
అవునా, అది మా ఊరే. రండి తీసుకెళ్తానండి రండి. అంత దూరం మీద ఏ పని మీద వచ్చారు ఏటి తమ్ముడు?
చిన్న ల్యాండ్ పని మీద వచ్చామన్నా.
ఎవరిని కలవడానికి వచ్చారైతే?
ఎవరో గనిగారట.
ఏమైందన్నా?
గణాన్ని కలవడం ఏంటి తమ్ముడు?
అసలు ఎవరన్నా ఈ గని? ఎక్కడ చూసినా ఆ పేరు వినిపిస్తుంది.
ఒడియమ్మ, అతని గురించి తెలియకుండానే కలవడానికి వెళ్ళిపోతున్నారా?
కొంచెం అర్థమైనట్టు చెప్పన్నా.